హాయ్ అండి అందరికీ. ఇప్పుడు వచ్చేసి మనం మెత్తని చీరల్లో బ్లౌజులు వస్తాయి కదా, ఆ బ్లౌజులు వచ్చినప్పుడు మనం మెత్తని చీరల్లో ఇటు సైడు అటు సైడు అనేది ప్లెయిన్ క్లాత్ వస్తుంది. ఆ ప్లెయిన్ క్లాత్ వచ్చినప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాము. ఈ ప్లెయిన్ క్లాత్ అనేది రెండు హ్యాండ్స్ అనేది యూస్ చేసుకోవాలి. అందుకని నేను ఇలా పరిచాను. ఇక్కడ ఒక హ్యాండ్, అక్కడ ఒక హ్యాండ్ పరిచాను. దాని తర్వాత బ్యాక్ పరిచాను, తర్వాత ఫ్రంట్. ఇలా పరుచుకున్న తర్వాత ఇలా ఎందుకు పరుస్తున్నాము అంటే రెండు హ్యాండ్స్కి ప్లెయిన్ అనేది వచ్చింది అంటే బ్లౌజ్ చూడడానికి బాగా అనిపిస్తుంది. అలా కాకుండా మనము ఒక సైడ్ వచ్చేసి ప్లెయిన్ క్లాత్ వీపుకు పడింది అంటే అది చూడడానికి అంత బాగోదు. అందుకని నేనైతే ఈ మెథడ్లో కట్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అని నేను ఒక చిన్న వీడియో అయితే తీసాను. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్ మనకి ఇక్కడ ఒక హ్యాండ్ అక్కడ ఒక హ్యాండ్ వచ్చింది కదా, ఇక్కడ క్రాస్ బెల్ట్ అనేది మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకో హ్యాండ్ అనేది కట్ చేసుకుందాము. ఈ హ్యాండ్ కట్ చేసేటప్పుడు నేను అనేది దీనికి జాయింట్స్ ఏం పడకుండా కొంచెం ఎక్స్ట్రా అనేది ఇక్కడే తీసేసాను. ఇప్పుడు మన క్రాస్ బెల్ట్ కూడా వచ్చేసింది కాబట్టి మనకు క్లాత్ అనేది అవసరం లేదు. అందుకని నేను హ్యాండ్స్కి జాయింట్ అనేది పడకుండా నీట్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనకి బ్లౌజ్లో ఒక్క జాయింట్ అనేది కూడా కనిపించదు. ఇలా కట్ చేసి చూడండి. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కటింగ్ మీకు ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఇలా ఈ ఫ్రంట్ పార్ట్ని కూడా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. మనకి ఎక్స్పీరియన్స్ ఉంది అంటే మనము కుట్టగలము అంటే మనకు చిన్న క్లాత్ అయినా కూడా సరిపోతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే కొంచెం భయం భయంగా ఉంటుంది, ఎక్కడ ఎక్కడ తీసేసామో, ఎక్కడ కట్ చేసేస్తామో అని. ఇలా నేను అనేది కొంచెం అంతా ఎగస్ట్రా ఎగస్ట్రా అనేది పెట్టాను. కుట్టిన తర్వాత మనం అవుట్లైన్ అంతా నీట్గా కట్ చేసిన తర్వాత ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ అనేది తీసేయాలి. ఇక్కడ కూడా నేను ఎగస్ట్రా క్లాత్ అనేది తీసుకున్నాను సైడ్కి. ఇంకా నా కటింగ్ అనేది మీకు ఎలా అనిపించింది?